మిస్ వరల్డ్గా ఎంపికైనటువంటి సాదికా అన్సారీ రాత్రి కూడా మన చిట్టిబాబు గారి షార్క్ డాన్స్ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్లో వారిని ఘనంగా సత్కరించడం జరిగింది. నెల్లూరు సినిమా అసోసియేషన్ నుంచి కూడా మనందరం కలిసి వారిని సత్కరించుకోవడం మన బాధ్యత. ఎందుకంటే బాలు చెప్పినట్టు విశ్వవ్యాప్తంగా ఒక అవార్డు రావడం అనేది మన జిల్లాకి గర్వకారణం. అందులో ఒక ఆడపిల్ల మనకి ఇంత మంచి పేరు తీసుకురావడం అనేది కూడా మనందరికీ గర్వకారణం.
నమస్కారం, నేను సాధిక అన్సారీ. Miss Teen Super Globe International 2025. నన్ను ఇంత రికగ్నైజ్ చేసి, ఇంత దూరం పిలిచి, నన్ను ఇంత కంగ్రాచులేట్ చేస్తున్నందుకు అందరికీ చాలా thank you. Nellore cinema association చాలా thank you. Krishna Reddy గారు, thank you so much. నాకు ఇంత హెల్ప్ చేస్తున్నారు, నన్ను ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు. ఇలానే మనం కలిసి ఇంకా నెల్లూరు నుంచి వెళ్ళాలి అనుకునే ప్రతి అమ్మాయిని సపోర్ట్ చేద్దాం, ఎంకరేజ్ చేద్దాం, ఎలా వీలైతే అలా హెల్ప్ చేద్దాం. Thank you so much.
Association ఏర్పడి ప్రతి ఒక్కరు కూడా కలిసి ఉండి ఈ రోజు నెల్లూరులో 23 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. ఐదారు సినిమాలు రిలీజ్ అయినాయి. పొడవు కూడా త్వరలో లింబో కూడా రిలీజ్ అవుతుంది. తర్వాత అంటే ఒక సినిమా తీయాలి అనుకుంటే సినిమా అసోసియేషన్ కలిసి దాంట్లోనే హీరో, హీరోయిన్స్, కొరియోగ్రాఫరు, డైరెక్టర్లు అందరూ ఉంటారు. కాబట్టి ఏ ప్రొడ్యూసర్ వచ్చినా కూడా మనం అందరం కూడా కలిసి ఉండి ఆ ప్రొడ్యూసర్ సినిమా తీస్తున్నాడంటే ఆయన దేవుడితో సమానం. అలాంటి ప్రొడ్యూసర్ని మనం కాపాడుకోవాలి. ఈ మధ్య బయలుపోయి లైఫ్ రిలీజ్ అయింది. ఇవన్నీ కూడా ఓటీటీ ప్లాట్ఫామ్ వెళ్ళి నెల్లూరు సినిమా కూడా ఒక వారం రోజులు ఆడింది. కాబట్టి ఇవంతనే కారణం ఏంటంటే సినిమా అసోసియేషన్. సినిమా అసోసియేషన్ అంటే ఒక్కరిదే కాదు, అందరిది. దీనికి అందరూ పాత్రధారులు. మన బాబు గారు కానీ, రఘు గారు, మురళీకృష్ణారెడ్డి, అలా మన అడ్వకేట్ వెంకరాజ్ గారు, జనార్దన్ గారు, మన వెంకయ్య గారు. ఈ మధ్య ఇంకో సినిమా కూడా ఆఫర్ వచ్చింది పాపంజీ మన హరి గారికి. మంచి ప్రాజెక్ట్ శర్మ గారు ఒక మంచి సబ్జెక్ట్తో సినిమా మననే అనుకున్నారు, చెప్పిన అవుతుంది. అంటే వన్ బై వన్ సినిమాలు తీసడానికి అందరూ వస్తారు. కాబట్టి మీరు అసోసియేషన్ ఎంత స్ట్రాంగ్ ఉంటే అంతమంది సినిమాలకి ఆస్కారం ఉంది. కాబట్టి మీరందరూ కూడా బాలు గారు చెప్తున్నారు, ఎప్పుడు కూడా కలిసి ఉంటే ఎవరైనా కూడా మనం నమ్ముతారు, అనేక మంది ప్రోత్సహిస్తారు. అదే విడిపోయారనుకోండి ఎవరి పార్టీలో వాళ్ళే. కాబట్టి రెడ్ క్రాస్ మెంబర్షిప్ ఎందుకు ఇచ్చారంటే అది ఒక సేవా సంస్థ. ఒక మనిషికి ఏదైనా యాక్సిడెంట్ ఏదైనా పోతే కోట్ల రూపాయల మీద దొరకని వస్తువు ఒక రక్తం, అది ఒక మానవ శరీరంలో తయారవుతుంది. కాబట్టి ఒక ప్రజల వల్ల కూడా మీ స్వతంత్రం ఆడికి వెళ్ళి మనకి కావాలన్న హక్కు విధంగా మనకి మురళీకృష్ణ జనార్దన్ గారు, రవి గారు అందరూ చెప్పండి, నేను దాన్ని ఏర్పాటు చేశాను. కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు కూడా ఒక సేవా సంస్థ సపోర్ట్ చేస్తున్నాం. అలాగే జనార్దన్ గారు చెప్పారు బ్లడ్ క్యాంప్ పెడతారు, నెక్స్ట్ టైం పెడతాం బ్లడ్ క్యాంప్ మీకు చెప్పాను నేను. కాబట్టి మీరందరూ కూడా కలిసి అట్టే ఉండి ఎవరి సినిమా తీసినా కూడా ఆ సినిమాను ప్రోత్సహించండి, కామెంట్ చేయకండి. అప్పుడు మీరందరూ కూడా నేను సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మీరందరూ కలిసి వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరు సినీ అసోసియేషన్ వారికి ఎటువంటి లీగల్ పరంగా హెల్ప్ అవసరమైనా కానీ హెల్ప్ చేయడానికి మేము ముందుంటాము డెఫినెట్ గా. నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు నెల్లూరు సినీ అసోసియేషన్ కృష్ణారెడ్డి సార్ గారికి ధన్యవాదాలు.
ముందుగా నెల్లూరు సినిమా అసోసియేషన్ ఏదైతే ఉందో మనకి ఒక దిక్చూసి అయ్యి ఏమి ఎలా మనం ముందుకెళ్ళాలి, ఏ తప్పుడు పనులు చేయకుండా క్రమశిక్షణతో ఎలా వెళ్ళాలి, మన వర్క్ మీద ఏకాగ్రత ఎలా పెట్టాలని ప్రతిసారి మనకి గైడెన్స్ ఇచ్చి అంటూ మనల్ని కలుపుకొని వెళ్తూ ఉన్నటువంటి శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి, సర్వదా సతదా ఎప్పుడు నేను కానీ మన నెల్లూరు సినిమా అసోసియేషన్ కానీ రుణపడి ఉంటుందని ఇందాక మన అజిత్ బాబు గారు చెప్పిన కొన్ని విషయాలు అందరూ మ్యాక్సిమం మాట్లాడారు. కొన్ని కొన్ని మంచి పాయింట్లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసోసియేషన్ గురించి మాట్లాడే ముందు నెల్లూరు సినిమాలు ఎందుకు ఫ్లాప్ అవుతున్నాయని మేము రాకముందు మేము డిస్కషన్ పెట్టుకున్నాం. అలాగే ఆర్టిస్టులకి ఏం కావాలని కూడా పెట్టుకున్నాం. వర్క్షాప్స్ సినిమాకి సంబంధించి అన్ని కూడా చేశాం. కానీ ఏది జరగాలన్నా ఇక్కడ ఇలాంటి మహానుభావుని పెట్టుకొని మనకు అన్ని చేస్తూ ఉండి చేయగలిగింది మొత్తం చేస్తూ, ఇప్పుడంటే ప్రొడ్యూసర్లు వస్తున్నారు. స్టిల్ లో నేను చెప్తున్నాను, రోజు నెక్స్ట్ మంత్ నేను సినిమా వాళ్ళని కొన్ని ఆన్సర్స్కి వెళ్తున్నాను. ప్రొడ్యూసర్ లేనప్పటి నుంచి 14-15 సంవత్సరాల కాడ నుంచి నన్ను నాకు ఎలా అయితే కొంచెం అన్న చేయగలిగింది చేసి నన్ను ముందుకు పంపించాడు కాబట్టి నేను 4 సినిమాలు దిగారు కాబట్టి ఇప్పుడు సో మన సుధాకర్ రెడ్డి గారు చేశారు సినిమా. పొత్తి కడుపులో నుంచి పేగులు తగ్గితేనే సినిమా బయటకు వస్తుంది. నెల్లూరు సినిమాలు చిన్నవి. ఒకప్పుడు ఏమంటున్నారు తెలుసా, హైదరాబాద్ ఇప్పుడు కూడా స్టిల్, ఒకప్పుడు నెల్లూరు సినిమా రిలీజ్ కాదులే, దాని తర్వాత అబ్బాయి నెల్లూరు సినిమా చేయలేదులే. అలాంటి వాళ్ళకి మేము మాలో కసి ఉంది. వెంకటేష్ కొండబాబు, రాంప్రసాద్ కొండూరు, అలాగే కొత్తగా డైరెక్టర్ కాబట్టి మురళీ గారు, అలాగే నేను మన బాలమణికృష్ణ గారు ఫస్ట్ సినిమా చేస్తున్నాం. దగ్గర దగ్గర మన ఎంసీఏలోనే 9 నుంచి 10 మంది డైరెక్టర్లు అవుతున్నారు. సో వీళ్ళందరూ వాళ్ళు వాళ్ళు అదే మన నెల్లూరు ఇండస్ట్రీకి ఏం కావాలి, ఒకే ఒక హిట్ కొట్టాలి. ఒక్క హిట్ పడిందంటే ఆటోమేటిక్ మొత్తం మారిపోతుంది. దానికి మనం ఏం చేయాలో దాని గురించి ఆలోచించండి. ఒకటే చెప్తున్నాను, 2014 నుంచి నా జర్నీ స్టార్ట్ చేస్తే ఈ రోజు నేను 4వ సినిమా చేస్తున్నానంటే తిక్కల శుద్ధిగా నేను సినిమానే నమ్ముకున్నాను కాబట్టి, సినిమాలోనే ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా మా శిశువులు ఎవరైనా కానీ, నేను కానీ, మన గల్లీ గ్యాంగ్స్టర్స్ కొడుకు కానీ, రాంప్రసాద్ కానీ, ఇప్పుడు వచ్చేది మురళీ కూడా నచ్చుతే సార్ కన్నడలో చెప్తాను. బాగా ఎప్పుడు నాకు గురించే చెప్పలేదు. ఇప్పుడు మనకు కావాల్సింది ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్. అది 2026లో నువ్వు మీరు కొడుతున్నారా నేను కొడుతున్నా అని చెప్పేసి ఖచ్చితంగా ఆలోచించుకోవాము. కానీ మనలో మనం మాత్రం కొట్టుకోవద్దు. తప్పకుండా దాని గురించి చర్చించుకుందాము. ఆ కోర్ కమిటీ కూడా కొత్త దాన్ని పెట్టుకుందాము. మీరు అందరూ కూడా డిస్కస్ చేసుకొని బాడీలో దాని తర్వాత ముందుకు తీసుకెళ్ళండి. ముందు.
యూనిటీగా ఉంటేనే అసోసియేషన్, బ్లాక్ అసోసియేషన్. ఈ అసోసియేషన్కి నేను వచ్చిన తర్వాత, జాయిన్ అయిన తర్వాత నాకు చాలా మంది మిత్రులు పరిచయం అయ్యారు. అప్పుడు నేను ఒక్కనే, ఇప్పుడు 130 మంది మిత్రులు. దీనివల్ల ఏం ఉపయోగం అని అంటారేమో, ఉపయోగం ఉంది, ఇప్పుడు ఉంది, భవిష్యత్తులో కూడా ఉంటుంది. మూర్తి గారికి ఒక పని చెప్పారు, కానిస్టేబుల్ మూర్తి గారికి. నా పర్సనల్ ఇష్యూ, నాకు ఒక అవార్డుకి అప్లై చేస్తుంటే ఎస్పీ ఆఫీస్లో ఆగిపోయింది ఫైల్. నాకు మూర్తి గారి పరిచయం నెల్లూరు సినిమా అసోసియేషన్ ద్వారా. ఇమీడియట్గా నాకు, అంటే అది పెద్ద స్థాయిలో జరగదు సార్, ఆ ఫైల్ మూవ్మెంట్ సంతకం పెట్టేదే తప్పితే పెద్ద స్థాయిలో ఆ ఫైల్ మూవ్మెంట్ జరగదు. విషయం కనుక్కోవడానికి నేను మూర్తి గారికి ఫోన్ చేశాను. ఎంత ఫాస్ట్గా ఆ ఫైల్ మూవ్ చేయించాడంటే 24 అవర్స్లో ఫైల్ కదిలి మళ్ళీ పైకి వచ్చింది. Thank you. మీ వైపు నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది అసోసియేషన్ అంటే మనందరం మనకి ఉపయోగపడాలి. అందువల్ల యూనిటీగా ఉందాం. ఏదున్నా కూడా మన పనులు మనం చేయించుకుందాం. అందరూ వ్యక్తులందరూ ఉన్నాం. ఒక్కొక్కడు ఒక్కొక్క టాలెంట్ ఉన్నవాళ్ళు, టెక్నీషియన్గా ఒక టాలెంట్, ఆర్టిస్ట్ ఒక్కొక్కటి టాలెంట్, నెల్లూరు పేరుని నిలబెడదాం. That's my
sir, ఒక చిన్న కోరిక, లాస్ట్లో నేను ఫోన్లో మాట్లాడాను కదా, అదే ఆ భూముల గురించి కొంచెం
చెప్పండి. అది ఒకటి అందరికీ కూడా స్థలాల విషయం ఒకటి, ఈ ఇళ్ళ స్థలాలు ఇప్పించడం కళాకారులకు అనేది అది ఒక మోటోగా పెట్టుకున్నారు మన నెల్లూరు సినిమా అసోసియేషన్.
చాలా సంవత్సరాలు.
అందరికీ ఇంతకుముందు ఏంటంటే కళాకారుల కాలనీ అని చెప్పి దాదాపు ఒక 1600 మంది కళాకారులకు, అప్పుడు మనకు తెలియదు, నేను చాలా చిన్నవాడిని, రామ్ సుబ్బారెడ్డి గారి శిష్యుడుగా ఉన్నాను, నాకు కూడా స్థలం రాలేదు. అంటే పెద్దవాళ్ళకి ఆ స్థలాలని అప్పుడు ఇచ్చారు. ఈరోజు 1 కోటి రూపాయలు అక్కడ ఆ స్థలం కళాకారులకు ఇచ్చిన 18 అంకణాలు ఇస్తే ఈ రోజు ఆ స్థలం వాల్యూ కోటి రూపాయలు. సో అట్లా ఎక్కడ భూమి విలువ పెరుగుతుందో తెలియదు. అలాగా మనకి ఇండివిజువల్గా ఇప్పుడంతా అపార్ట్మెంట్స్ సంస్కృతి వచ్చేసింది, టిడ్కో హౌసెస్ అవి, టిడ్కో హౌసెస్ కూడా లాస్ట్ టైం మనం మీ అందరి ఆధ్వర్యంలోనే పెట్టించాం. చాలా మందికి వచ్చాయి కూడా అవి. చాలా మంది దాదాపు ఒక 104 మందికి పెడితే 80 మందికి వచ్చాయి. కొంతమంది డబ్బులు కట్టి తీసుకున్నారు, కొంతమందికి ఫ్రీగా ఇప్పించాం. ఇప్పుడు స్థలాలు ఒక అంటే యోచనలో ఉంది సార్, అది ఇప్పుడు స్కీమ్ రాబోతుంది. దానికి కృష్ణారెడ్డి గారి ద్వారా మనం అంటే ఎందుకంటే కొంత పొలిటీషియన్స్ వల్ల అట్లాంటిది సాధ్యమవుతుంది కాబట్టి మన వాళ్ళతో కూడా మాట్లాడి మన వాళ్ళందరికీ నెల్లూరు సినిమా అసోసియేషన్లో ప్రతి ఒక్కరికి ఆ స్థలం వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తాం.
ఇంతమందిని ఈ రోజు ఇక్కడ కలిసామంటే కారణం అమరావతి కృష్ణారెడ్డి గారు. ఎందుకంటే ఇంతమంది యాక్టర్లు ఉన్నారు, ఆ మూలకు ఆ మూలకు కాదు, మీరందరూ కలిసి ఒక అసోసియేషన్ పెట్టుకుంటే ఒక బలంగా ఉంటుందని చెప్పింది. ఇంత బలం ఉంటుందని ఆలోచించలేదు.